మన ఈ సిడిఐకి బలోపేతం చేయడానికి ఇక్కడ కొంతమంది కాంట్రాక్టర్ ఫెటర్నిటీ నుంచి కానీ మన న్యాక్ నుంచి కానీ కొంత ఫండింగ్ వచ్చింది. అంటే మీ అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఈ చేసే ఖర్చు, మీరు ఇక్కడ చేసే భోజనం కానీ, మీకు ఇచ్చే సర్టిఫికేషన్ కానీ, ఇవన్నీ కూడా వివిధ రకాలైన స్పాన్సర్షిప్ నుంచి వచ్చే అమౌంట్. ఆ అమౌంట్ ఖర్చు జరుగుతుంది కాబట్టి మీరు దానికి ప్రతిఫలంగా మీరందరూ బాగుపడితే ఈ సిడిఐ ఎంతో, ఈ సంస్థలన్నీ ఎంతో సంతోషపడతాయి. కాబట్టి మాకు ఈ ఫండింగ్ ఇచ్చిన మెయిన్ అనుష ప్రాజెక్ట్ వారికి, వారు 5 lakhs sponsor చేశారు. వారికి కూడా సిడిఐ నుంచి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం. అట్లాగే సిద్ధార్థ కన్స్ట్రక్షన్ పెద్దలు సురేంద్రబాబు గారు 2 lakhs sponsor చేశారు. వారికి కూడా సిడిఐ నుంచి కృతజ్ఞతలు చెప్తా ఉన్నాం. నాక్ డీజీ గారు, గతంలో ఉన్న డీజీ గారైనా అది సంస్థ కాబట్టి నాక్ నుంచి 3,32,000 బోర్వెల్కి ఇచ్చారు సార్. అండ్ దాని తర్వాత రొటీన్ల ఫండింగ్ భాగంగా 4,99,976 రూపాయలు ఒక 22-23 ఫండింగ్ ఇచ్చారు. మళ్ళీ రీసెంట్లీ 21,67,614 రూపాయలు ఇచ్చారు సార్. మీరు మేము ఎంతో ఇష్టపడ్డ వ్యక్తి కాబట్టి ఇప్పుడు రాబోయేదానికి మీరు మమ్మల్ని పెద్ద చూపుతో చూస్తారని మేము మాత్రం మీ దగ్గర ఆశిస్తా ఉన్నాం సార్. అట్లాగే మహబూబ్నగర్ మన బిల్డర్ అసోసియేషన్ సెంటర్ నుంచి వాళ్ళు కూడా 1,50,000 స్పాన్సర్ చేశారు సార్. గోవర్ధన్ రెడ్డి గారు అంబియన్స్ కన్స్ట్రక్షన్ 1 lakh sponsor చేశారు. వారికి కూడా కృతజ్ఞతలు సార్.